టంగుటూరు మండలం టీ నాయుడుపాలెం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి. ఈ సందర్భంగా వరదలు వచ్చినా ఒకటో తారీఖే పింఛన్ ఇవ్వాలనేదే సీఎం చంద్రబాబు నాయుడు ఆలోచన అని, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పింఛన్ కోసం ఏడాదికి ముప్పై రెండు వేల కోట్ల పేదలకు ఇస్తున్నామని, పేదల కళ్ళల్లో ఆనందం చూడాలన్నదే సీఎం చంద్రబాబు నాయుడు ఆశయం అని, ప్రజల సంక్షేమం రాష్ట్ర అభివృద్ధికి సీఎం చంద్రబాబు నాయుడు అహర్నిశలు శ్రమిస్తున్నారని అన్నారు.
మా విశేష పాలన మీ దేశంలో కూర్చున్న కదా, అయిపోయింది కదా.
Okay sir, okay sir. పెద్ద పెద్ద సార్ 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 ఒకసారి చూడండి. పెద్ద ఒకసారి చూడు. అటు ఒకసారి పట్టుకొని చూడండి. పెద్ద ఒకసారి చూడు. Sir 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 okay sir.
మిగతా మన వ్యక్తిగతంగా కట్టుకునే ఇన్సూరెన్స్ కావచ్చు, దీనికి అదనంగా ఆ ఇన్సూరెన్స్ కూడా మీరు ఖర్చు పెట్టాల్సిన కార్డు నలభై రూపాయల ఫ్రీ, అది కూడా ఫ్రీ ఇస్తారు. కార్డు ప్రింట్ చేసి నలభై రూపాయలు. అవి ఆ కార్డులు కూడా డెబ్బై సంవత్సరాలు పైబడిన వాళ్ళ ఊళ్ళో ఎంతమంది అంటే వాళ్ళకి ఇవ్వడం. ముఖ్యమంత్రి గారు కూడా అందరికీ ప్రతి ఒక్క కుటుంబానికి, ఇంతకుముందు అయితే కొంతమంది తెల్ల కార్డు ఉన్న వాళ్ళకి ఇన్సూరెన్స్, ఇప్పుడు అందరికీ తెల్ల కార్డు ఉన్నా ఏ కార్డు ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యానికి ఇన్సూరెన్స్ కూడా పెడుతున్నారు. తొందరలో అది ప్రారంభించేటువంటి విధంగా అయితే క్యాబినెట్లో తీర్మానం చేసి ఆమోదించారు. అది త్వరలోనే ప్రతి కుటుంబానికి ఫ్రీగా ఖర్చు మిగలాలి అనేది ఆయన ఆలోచన. తర్వాత దానికి సంబంధించిన ఓటీపీ వస్తే హెల్త్ వాళ్ళు మీరు కొద్దిగా సహకరించారు. కొంతమంది ఏంటంటే మా డబ్బులు పోతాయి అనేది ఆ ఓటీపీలు చెప్పడం కార్డు ఏదైనా ఇచ్చేటప్పుడు వీళ్ళందరూ ఇక్కడ ఉద్యోగస్తులు రోజు మీకు కనిపించే వాళ్ళే. ఒకవేళ మీ అకౌంట్లో ఏమైనా ఇబ్బంది జరిగినా వాళ్ళ మే మీరు సిఐ ఉన్నాడు నేను హజరతయ్య గారు ఇట్లాంటి వాళ్ళకి మీరు కంప్లైంట్ ఇవ్వకుండా మీ డబ్బులు కనుక పోతే అలాంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఉద్యోగస్తులు సహకరించి ఆ ఓటీపీ చెప్పినట్టయితే నేను చెప్పినటువంటి సీనియర్స్ వయోవృద్ధుల అరవై సంవత్సరాల పైబడిన కార్డు కావచ్చు, డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి ఇన్సూరెన్స్ కార్డు కావచ్చు, ఇవి జనరేట్ చేస్తారు. తొందరలో ఆరోగ్యం మొత్తాన్ని కూడా ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ ఆరోగ్యాన్ని కూడా ఫోన్లో చేస్తే ఆ రికార్డు చేసి ఇరవై ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కూడా ప్రతి ఒక్కరికి ఇచ్చేదని ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్నారు. ఇప్పుడు కుప్పంలో చేస్తున్నారు. అది కుప్పంలో ఎవరికి ఏం బాగాలేకపోయినా ఆయన ఇంతకుముందు లక్ష అయితే దాని ఖర్చు ముప్పై వేలకు తగ్గించాలని అది కూడా గవర్నమెంటే పెట్టుకోవాలన్న ఆలోచన చేస్తున్నారు. తొందరలో మనందరం కూడా ముఖ్యమంత్రి గారు చేసే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి మన సిబ్బందికి మీరు సహకరించమని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Sir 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 okay sir.
సర్పంచ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి డీడీ సోషల్ వెల్ఫేర్, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, సిఐ గారికి, డిఆర్డిఏ జిల్లా సమాఖ్య అధ్యక్షులకి, అదే ఇక్కడ ఉన్నటువంటి మిగతా అధికారులకి మీ అందరికీ కూడా నమస్కారాలు. మనం మొట్టమొదటిసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత తొలి కార్యక్రమం మన గ్రామంలోనే నేను సత్య గారు ఇద్దరం కూడా ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. తర్వాత ఈరోజు ఒకసారి చూసుకుంటే సంవత్సరానికి మూడు వందల ఇరవై ఐదు ముప్పై రెండు వేల కోట్లు ముప్పై రెండు వేల ఐదు వందల కోట్లు సంవత్సరానికి పెన్షన్గా మన ప్రభుత్వం పంచుతూ ఉంది. ఇవాళ ఒక్కరోజే చూసుకుంటే రెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లని ఈరోజు రాష్ట్రం మొత్తమే పంపిణీ చేస్తూ ఉన్నారు. మనము మన గ్రామంలో అయితే పదమూడు లక్షల అరవై ఐదు వేల మంది రూపాయలు అరవై ఐదు వేల రూపాయలు ఈ పెంపణీ రూపంలో పంపిణీ పెన్షన్ రూపంలో పంపిణీ చేస్తూ ఉన్నాం. వర్షం వచ్చినా కానీ వరదలు ఈరోజు వర్షం జరుగుతున్నా కానీ ఈరోజు కూడా పంపిణీ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన. దానికి అనుగుణంగానే ఈరోజు ఇవన్నీ చేసిన తర్వాత పది గంటలకి వాళ్ళ ముఖ్యమంత్రి గారు ఇంటి దగ్గర మీటింగ్ పెట్టారు. మీ ప్రాంతాల్లో వర్షాలు వచ్చినాయి, రైతులు ఎంత నష్టపోయారు, ఏం ఇబ్బంది జరిగిందనే దాని మీద మీటింగ్కి వెళ్ళాలి కాబట్టి ఉదయాన్నే ఈ కార్యక్రమం కూడా మన గ్రామంలో పెట్టుకోవడం జరిగింది. దీనిలో కూడా చూసుకుంటే ఒకసారి జిల్లా మొత్తంలో చూసుకుంటే పత్తి రైతులు బాగా ఇబ్బంది పడ్డారు. ఆ తర్వాత సజ్జ రైతులు మన ప్రాంతంలో చిన్నప్పుడు ఉండే ఇప్పుడు సజ్జ లేదు. సజ్జ కూడా ఎక్కడ క్వింటాకి రెండు వేల ఏడు వందల రేటు ఉంది. అది ఈరోజు బాగా వచ్చే పొలాల్లోనే కంకులు మొలకెత్తే పరిస్థితి వచ్చాయి. జొన్న చే జొన్న కూడా అదే పరిస్థితిలో ఉంది. జొన్న కూడా జొన్న కూడా అదే రేటు ఉంది, రెండు వేల ఐదు వందలకి ఉంది క్వింటాకి. ఇలాంటి పరిస్థితులు ఆక్వా మొక్కజొన్న కూడా నష్టపోయినాయి. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పడం కోసం కూడా ఎమ్మెల్యే ఇప్పుడు జనార్దన్ గారిని నన్ను మమ్మల్ని అందరూ కూడా వాళ్ళు పది గంటలకు అక్కడ మీటింగ్ రమ్మన్నారు. జిల్లాలో ఏ ఏ రైతులు రైతులు నష్టపోయారా, ఏం నష్టం జరిగిందని చెప్పడం కోసమే ఈరోజు మీటింగ్ పెట్టారు. దాంతోపాటుగా ఒకసారి మనం చూసుకున్నప్పుడు ఎప్పుడో వచ్చినటువంటి ఊరు చుట్టూ నీళ్లు కాకపోతే ఆ రోజు ట్రాఫిక్ అయి బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఈరోజు హైవే మీద ట్రాఫిక్ వెళ్ళగలిగింది. ఆ హైవే బ్రిడ్జ్ లేకపోతే మనం కూడా అన్ని గ్రామాల్లాగా చుట్టూ ఉండేటువంటి పరిస్థితి. ఈ ఇవన్నీ చూసుకుంటూ ఇంత కష్టంలో కూడా ఈ అప్పుల్లో ఉన్నప్పుడు కూడాను ఒకటో తారీఖు పెన్షన్ పంపిణీ, అదేవిధంగా అభివృద్ధి గతంలో కూడా ఇవి ఉన్నాయి. గతంలో పది లక్షల కోట్ల అప్పులు చేసినందువల్ల ఈ పనులు చేయలేకపోయారు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి ముఖ్యమంత్రి గారు అన్నీ చేస్తూనే అందరూ కూడా అభివృద్ధి పదంలో ఉండాలనే లక్ష్యంతో మనకి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. పెన్షనే కాదు, ఈరోజు గ్యాస్ గ్యాస్ కూడా నేను వెల్ఫేర్ అసిస్టెంట్ కూడా చెప్పడం జరిగింది. నాయుడుపాలెంలో కాదు ఎక్కడైనా కానీ గ్యాస్ డబ్బులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే పెట్టుకుంటే ఏ కారణం మీద గ్యాస్ డబ్బులు రాలేదో అవన్నీ కూడా తిరిగి ఇమ్మని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఎవరికైనా గ్యాస్ డబ్బులు రాకపోతే ఈ panchayat secretary, welfare assistant, V R O ఇక్కడ ఉన్నాడు, విఆర్ఓ రేషన్ డీలర్ దగ్గర లిస్ట్ ఉంటుంది, అది తీసుకొని అందరికీ కూడా గ్యాస్ అమౌంట్ వచ్చే విధంగా చర్యలు తీసుకోండి. దాంతోపాటు తల్లికి వందనం కూడా అందరికీ వచ్చేది, దాదాపుగా ఎంతమంది పిల్లలున్నా అంతమంది ఇచ్చారు. ఇంకా మనకి తల్లికి వందనం డబ్బులు ఇచ్చారు. ఇల్లు కూడా చాలామంది మన వాళ్ళు సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నారు, మా ఇల్లు కట్టుకొని ఇంకా గవర్నమెంట్ డబ్బులు వస్తాయని చెప్పి ఇప్పుడే స్లాబులు కూడా వేసుకున్నారు. ఈ నెలలో ఇల్లుకి ఇస్తున్నారు. ఇల్లు కూడా కట్టుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ, ఎన్ని ఇళ్ళు ఉన్నా కానీ అంతమందికి అన్ని ఇళ్ళు ఇవ్వడానికి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈ నవంబర్ డిసెంబర్ నెలలో కొత్త ఇల్లు ఇచ్చేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దీంతో పాటుగా అన్ని సంక్షేమ పథకాలు రైతులకు అందించాలి. తర్వాత పెన్షన్ తీసుకుని అరవై సంవత్సరాలు దాటి ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఊరిలో నూట డెబ్బై మంది ఉన్నారు. వాళ్ళే కాకుండా పెన్షన్ రాని వాళ్ళు కూడా ఇంకో నూట డెబ్బై మంది దాకా ఉంటారు. వాళ్ళందరూ కూడా వయోవృద్ధుల కార్డు అని చెప్పేసి ఆ కార్డు మొదట నలభై రూపాయలు తీసుకున్నారు. ఆ నలభై రూపాయలు కూడా లేకుండా అందరికీ ఆ కార్డు తీసుకుంటే తిరుపతి దర్శనం కావచ్చు, రైల్వేలో ఛార్జీల విషయంలో కావచ్చు, ఏదైనా ప్రయోజనాలు అనేది ఆ కార్డు ఉంటే ఉపయోగపడుతుంది. దాన్ని ఆ కార్డు కూడా మీరు ఇప్పటివరకు నూట డెబ్బై మందికి ఇచ్చారా? నూట డెబ్బై చేస్తే కార్డు అయితే ఇంక ఇవ్వలేదు. మనకు ఎవరైనా కానీ వాళ్ళందరూ కూడా ఆ కార్డులు కూడా తీసుకోండి. ఫ్రీగానే మనం ఏర్పాటు చేస్తున్నాం. డెబ్బై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ప్రధానమంత్రికి ఇన్సూరెన్స్ పెట్టి ఐదు లక్షల ఇన్సూరెన్స్, అది డబ్బులతో సంబంధం లా, కారున్నా పొలం ఉన్నా ఏదున్నా కానీ ఆ ఇన్సూరెన్స్ ఐదు లక్షల రూపాయలు ప్రధానమంత్రి ఇన్సూరెన్స్ ఇచ్చేటువంటి కార్డు కూడా డెబ్బై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకి, అలాంటి వాళ్ళు మన ఊర్లో డెబ్బై డెబ్బై ఐదు మంది ఉన్నారు. ఇప్పటివరకు ఎన్ని కార్డులు చేశారు? కాదమ్మా, ఇంకా కాలం ఉన్నాయి.
One not three ఉన్నాయి, one not one not త్రీలో సెవెంటీ ప్లస్ అయ్యాయి.
అదే నూట మూడు మంది ఉంటే డెబ్బై మందికి అయ్యాయి. ఆ మిగతా ముప్పై ఐదు మందికి కూడా ఆ కార్డు చేస్తే మన గవర్నమెంట్.